హాయ్ అండి. ఇంతకుముందు నేను నాకు ఇంటికి ఇచ్చే ఖర్చులో పొదుపు చేసి పోస్టులు అమౌంట్ కట్టి ఒక వీడియో చేసి అప్లై చేశానండి. ఈ రోజు వచ్చి నేను మెయిన్గా ఒక రెండు విషయాలు అయితే చెప్తానండి. ఆడవాళ్ళు ఎక్కువగా దేంట్లో పొదుపు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. అప్పుడు మీకు డీటెయిల్గా అయితే మీకు అర్థమవుతుంది. పచ్చడి కొట్ల సామాన్లు అయితే మనకు కావాలండి ఖచ్చితంగా అయితే. కానీ నేను మాత్రం డీమార్ట్కి అయితే వెళ్ళనండి. ఎందుకంటే నాకు తెలిసి నా ఉద్దేశంలో మ్యారేజ్ అయిన ఒక్కసారి నేను డీమార్ట్కి వెళ్ళాను గుర్తు నాకు. డీమార్ట్కి వెళ్తే డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ అండి. నేను మాత్రం ఆ పచ్చడి కొట్టు సామాన్లకు మాత్రం మా ఇంటి పక్కన అంగడి అకౌంట్ పెట్టుకున్నానండి. నెలకి 5,000 రూపాయలు మా బడ్జెట్ దానికి అంగడికి. అంటే దాంట్లో పాలు, ఎగ్స్ అన్నీ దాంట్లో కొనుక్కోవాలి. కానీ ఇంకా పండగలు వచ్చినప్పుడు అప్పుడు కూడా సరే దాంట్లో అన్ని సామాన్లు తీసుకుంటామని చెప్పేసి ఇంకా నేనేం చేస్తానంటే నేను దాంట్లోనే అంటే 2,000 రూపాయలు దాకా మిగిలి పెట్టుకుంటానండి. అంటే ఇప్పుడు బుక్ 3,000 రూపాయల వరకే నేను దాంట్లో అయితే నేను సరుకులు అంతవరకు నేను కొంటాను, లిమిట్గా అయితే కొంటానండి నేను. కానీ ఇలా వినాయక చవితి వచ్చింది కాబట్టి 3,600 అయితే అయ్యిందండి. కానీ నాకైతే 500 అయితే నాకు మిగిలిందండి ఈ నెల అయితే మాత్రం నాకు ఆ బుక్లో. మీరు ఇది ఒక అర్థం చేసుకోండి. ఆడవాళ్ళు తలుచుకుంటే చంద్రమండలం కూడా ఇల్లు వేసుకున్నంతగా మనకు ధైర్యం అయితే మనకు ఉందండి. ఇంకొకటి సెకండ్ వచ్చి కరెంటు బిల్ అండి. తెలిసి ప్రతి మిడిల్ క్లాస్లో అన్నీ ఉంటాయి ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లలో. మా ఇంట్లో ఏసీ తప్ప అన్నీ ఉందండి మా ఇంట్లో అయితే. మీకు ఒక టిప్స్ కూడా చెప్తాను అండి. కరెంటు బిల్లు మీరు ఆదా చేయాలంటే మనకు ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఫ్రిడ్జ్ని వచ్చి మీరు కూలింగ్ తక్కువలో పెట్టుకోండి. మీకు నిజంగానే కరెంటు బిల్ చాలా ఆదాయం అవుతుంది. రెండు వచ్చి వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ వచ్చి నేను వచ్చి వానలు పడేటప్పుడు మాత్రమే వేస్తాను. ఎప్పుడైనా హెల్త్ వాళ్ళప్పుడు మాత్రమే వాషింగ్ అయితే నేను యూజ్ చేస్తానండి. మిగతా నేను చేతితో ఉతుకుంటాను. ఇది మాత్రం డ్యూటీకి వెళ్ళేందుకు కాదండి, ఇంట్లో హౌస్ వైఫ్ వాళ్ళకి మాత్రమే చెప్తాను ఈ టిప్స్ మాత్రం. నేనైతే మాత్రం డ్యూటీకి వెళ్ళే టైం కుదరదు కాబట్టి, వాళ్ళకి టైం సాలదు కాబట్టి. నాకు ఈ నెల కరెంటు బిల్లు వచ్చి 550 రూపాయలు అయితే వచ్చిందండి. నాకు దీంట్లో కరెంటు బిల్లు కూడా నాకైతే 500 మిగిలిందండి. అంటే 1000 రూపాయలు కరెంటు బిల్లు మేము వేసుకున్న లెక్కకి. కానీ నాకు 550 రూపాయలు నాకు దీంట్లో 500 రూపాయలు అయితే నాకు మిగిలిందండి. ఇప్పుడు లెక్కకి నా దగ్గర 2000 రూపాయలు ఉంది నాకైతే. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తామని. నా వీడియోస్ లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.